బీఆర్ఎస్పై కడియం కావ్య తీవ్ర విమర్శలు చేశారు. బీఆర్ఎస్ నేతలు దందాలు ఎక్కువ చేస్తుంటారన్నారు కావ్య. అయితే పార్టీ మారకముందే మాపై విమర్శలు చేస్తున్నారన్నారు. రాజయ్య ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్నట్లుండేదన్నారు కావ్య. ఇప్పుడు కూడా అధికారులు మాట వినడం లేదని, ఎన్ని రోజులు ఈ పరిస్థితిని అని నాన్న ఆలోచించారన్నారు కావ్య. అయితే కడియం శ్రీహరి సమక్షంలోనే బీఆర్ఎస్ పై కావ్య విమర్శలు చేశారు.
మనం ఇంకా పార్టీ మారనే లేదు, మనల్ని ఘోరంగా మాట్లాడుతున్నారు. వాళ్ళు ఏమాత్రం పనులు చేయలేదు, అసలు భూ కబ్జాలు చేసింది వాళ్ళు, అన్ని వాళ్ళు చేసిండ్రు. మనకున్నదల్లా నీతి నిజాయితీ, ఈ కొండంత ఆస్తి మాత్రం. కనీసం ఒక వాట్సాప్ లో ఒక నెగిటివ్ మెసేజ్ పెడితే కూడా తట్టుకోలేని పరిస్థితిలో రాజయ్య ఉండేవాడు. మీరు అంత ప్రతిపక్షంలో ఉన్నట్టు ఫీల్ అయ్యిండు, ప్రతిపక్షంలోనే అనిపించింది. ఇప్పుడు ప్రాక్టికల్ గా ప్రతిపక్షంలో ఉన్నాము. ఇంకా ఎన్ని రోజులు ఈ బిడ్డలు కష్టపడాలి, వీళ్ళకి మళ్ళీ ప్రతిదీ కూడా మన మాట వినని పరిస్థితిలో ఉన్నారు ఇప్పుడు
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేము మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్ దాగిన ఖర్చులుండవు, మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
అఫీషియల్స్ అందరు కూడా. కాబట్టి అట్లాంటి పరిస్థితి రావద్దు, మనకు కూడా మంచి రోజులు రావాలి అన్న ముఖ్య ఉద్దేశంతో మీ అందరి గురించి కూడా ఆలోచించి మీ నిర్ణయమే మా నిర్ణయం లేక ఇప్పటికీ కూడా మీకోసమే మీ నిర్ణయం ఎట్లాంటిదో దాన్ని బట్టే మేము నడుచుకుంటాం అన్న ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ పిలవడం జరిగింది.
హైదరాబాద్ మినిస్టర్స్ క్వార్టర్స్ లో కార్యకర్తలతో కడియం శ్రీహరి భేటీ అయ్యారు. కాంగ్రెస్ నుంచి వచ్చిన ఆహ్వానంపై సమాలోచనలు చేస్తున్నారు. సాయంత్రం పూర్తి వివరాలు వెల్లడిస్తామన్నారు కడియం శ్రీహరి.